గురుగారు మరొక ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని గాయత్రి గారు హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. ఉత్తర ద్వార దర్శనం తిరుమల వంటి క్షేత్రాల్లోనే చేసుకోవాలా, తెలియచేయనంటూ కోరుతున్నారు.
నిజానికి ఇది ఉత్తర ద్వార దర్శన వ్యవస్థ అన్నది తిరుమల మాత్రమే కాదు, మనకి వైష్ణవ సాంప్రదాయంలో తిరుపతి అంటే అర్థం ఏమిటంటే, పతి శబ్దము భర్త అంటున్నాం మనం. సరే, తిరు అంటే అమ్మవారు శ్రీదేవి, ఆయన భర్త శ్రీనివాసుడని. కానీ నిజానికి తమిళ పదము పద, పదము అంటే స్థానము, అది కాస్త తిరు శ్రీ లక్ష్మీ అమ్మవారు ఉండే స్థానము, అంటే క్షేమకరమైన స్థానము. ఇది కాస్త తరువాత ఆ నోటా ఈ నోటా పడి పదాలు మారిపోయి తిరుపతి అయ్యింది. అంచేత ఇలాంటి తిరుపతి మనకి తెలుసున్నది ఇది తిరుమల తిరుపతి, కొండ మీద ఉన్న తిరుపతి. లేని కొండ మీద లేకుండా నేల మీద కూడా ఉన్న తిరుపతులు ఉన్నాయి. నూట ఎనిమిది తిరుపతులు అంటారు వాళ్ళని. మధుర, కాంచి, మేల్కోటే, తిరువనంతపురం, వీటన్నిటినీ కూడా సాంప్రదాయంలో తిరుపతులు అంటారు. అంటే సాక్షాత్తు అమ్మవారు అక్కడ వేయించేసింది. అమ్మవారు ఉన్నారు అంటే స్వామి కూడా ఉంటాడు. స్వామితో కూడిన అమ్మవారు, లేదు అమ్మవారి చేత సేవించబడుతున్న స్వామి అక్కడ ఉంటారు అని ఏర్పాటు చేసినప్పుడు రామానుజాచార్యుల వారు వెయ్యి సంవత్సరాల కిందట ఒక వ్యవస్థ ఏర్పాటు చేశారు. ఆలయాలన్నిటికీ కూడా ఒక వ్యవస్థ, ఈ సమయాల లోపల ఈ సేవలు జరగాలి, ఈ సమయాల్లో దర్శనాలు జరగాలి, ఇది చెయ్యండి అంటూ ఏర్పాటు చేస్తే, వారి సమయంలోనే పరాశర భట్టర్ అని వారి తర్వాత తరంలో వారు వారు కూడా కొన్ని ఆలయాలకి కట్టడి చేశారు. ఇదిగో ఈ ఆలయంలో ఇలాంటివి ఉండాలి, ఉపాలయాలు ఇలా ఉండాలి, ధ్వజస్తంభం ఇలా ఉండాలి, ఇవి చెప్పారు. చెప్పినప్పుడు ఏర్పాటు చేసిన వ్యవస్థల లోపల ఇతర పురాణాల్లో ఉన్న ఘట్టాలను తీసుకుని దీంట్లోకి చేర్చి ఈ సమయంలో ఈ ఏకాదశి నాడు తప్పనిసరిగా స్వామిని, దక్షిణ దిక్కుగా ఉన్న స్వామిని మీరు ఉత్తరముఖంగా ఉండి సేవించుకోండి అంటూ ఒక ఏర్పాటు చేశారు. ఈ ముక్కోటి ఏకాదశి, Vaikuntha Ekadashi ఇలాంటి వాటి పురాణాల్లో ఆధారాలు ఉన్నాయి. కానీ వాటి సామాన్య ప్రజల స్థాయికి తీసుకుని వచ్చి, ఎంచేత ఏకస్వాదు నభుంజీత, ఒక మధుర పదార్థం ఉంటే ఎవళ్ళో ఒక్కళ్ళో ఇద్దరు ఆనందించి ఊరుకోవడం కాదు, పది మందికి పంచాలన్నమాట. దానికోసం అప్పుడు ఏర్పాటైన ఆలయ వ్యవస్థ మొదట నూట ఎనిమిది తిరుపతులకి, తరువాత క్రమక్రమంగా మనకి ఒక ఐదు వందల ఇళ్ళు ఉన్న చోట కూడా ఒక దేవాలయం ఇలాంటివి రావడంతో అది కూడా అక్కడికి చేర్చుకున్నారు. ఇదంతా కూడా ఆగమ వ్యవస్థలో అంటే ఏమిటి, వైఖానసం కావచ్చు, పాంచరాత్రం కావచ్చు, దేంట్లోనైనా సరే అలా ఏర్పాటు చేశారు. అంటే ఆ ముఖంగా మీరు తిరిగి ఉండండి, దర్శనం చేసుకోండి, ఫలితాలు పొందండి. ఆ సమయంలో వాళ్ళు చూచారనుకోండి, స్వామి చూపు మన మీద పడ్డా, మన చూపు స్వామి మీద పడ్డా మనకే ఉపయోగంట.
భిజ్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వసంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. మన చూపు భగవంతుడి మీద పడ్డా, భగవంతుడి చూపు మన మీద పడ్డా మనకే ప్రయోజనం. అంచేత స్వామి మెళకువ తెచ్చుకుంటున్నాడు, దర్శనం చేసుకోండి. స్వామి మిమ్మల్ని చూచాడా మరీ మంచిది. అందుకనే వేదం కూడా అంటుంది, యో వేద యం వేద. నాకు భగవంతుడు తెలుసన్నా అదృష్టవంతుడివే, భగవంతుడే వాడు నాకు తెలుసన్నా అదృష్టవంతుడివే. కానీ ఏం పోయింది? అందుకని వ్యవస్థ ఏర్పాటు చేశారు. తిరుమలకే వెళ్ళాలనే నియమం లేదమ్మా, అవకాశం ఉంటే వెళ్ళండి. ఇలాంటి వాటి వల్ల ఏమవుతుంది, ఐదుగురు ఉండాల్సిన యాభై మంది ఉండి తొడతొక్కిడైపోయి ఇబ్బందులు పడిపోయి కష్టపడుతున్నారు. హాయిగా వెళ్ళగలిగితే వెళ్ళండి, లేకపోతే మీ దగ్గర ఉన్న క్షేత్రం దేవాలయం, లేదు మీ ఇంటిలో ఆరాధన చేసుకుంటున్నారు, అటైనా నిలబడి స్వామిని సేవించుకోండి, ఫలితం దక్కుతుంది. దీంట్లో ఏమీ దోషం లేదు. అయ్యో వెళ్ళలేకపోయామే చింతపడాల్సిన అవసరం లేదు.
గురుగారు.